అందరికీ నమస్కారం. చీపురు కింద ఈ వస్తువును దాచి ఉంచితే చాలు, రాత్రికి రాత్రే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన విషయం. మన అందరి ఇళ్లలో చీపుర్లు ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడు కూడా ఈ తప్పులు చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేస్తే కష్టాలు అనుభవించవలసి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంది. ఎవరైతే చీపురుని సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురుని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురుని ఎప్పుడు కూడా కాలితో తొక్కకూడదు. వాకిలి ఊడ్చాక చీపురుని ఎప్పుడు కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. ఇక ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువులను పెడితే రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ చీపురు కింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం అయితే ఈ వీడియోకి చూసినట్లయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చీపురు మన అందరి ఇళ్లల్లో ఉంది, ఉంటూనే ఉంటుంది. వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది అని పండితులు చెప్తున్నారు. తెలిసే తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. దీనివల్ల ఎన్నో రకమైన ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు కనుక చీపురుతో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, శనీశ్వరుడికి మరియు రాహు కూడా ఈ చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధం. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ చీపురును ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీకటితో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు మిగలదు అని వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. మీరు పేదరికం అనుభవించవలసి ఉంటుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును కాలువలు అంటే ప్రవహించే నీటిలో పడవేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును బయట వాకిలి ఊడ్చేటప్పుడు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురు అసైతే చాటను ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట దగ్గర ఉంచితే ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు, అలాగే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడే చీపురు అయినా సరే, బయట వాడే చీపురు అయినా సరే, ఏ చీపురు అయినా ఇంట్లో ఒక మూలన పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు కూర్చో భాగం కిందకు, మనం పట్టుకునే వచ్చే భాగం పైకి వైపు ఉండేలా చూసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. అలాగే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చాయి. ఇంటిలో ప్లాస్టిక్ చీపుర్లు వాడటం అంత మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ప్లాస్టిక్ చీపురుతో ఇల్లు అంతగా శుభ్రం అవ్వదు కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపుర్లని వాడడం మంచిది. మరొక విషయం ఏమిటి అంటే పూజ గదిలో చీపురును ఎవరు కూడా వాడకూడదు. ఎందుకంటే వస్త్రాన్ని వాడాలి, చీపురుని వాడడం అంత మంచిది కాదు. మరొక విషయం ఏమిటంటే ఇలా చీపురుని వాడడం నిషేధించారు అని పండితులు. అయితే మనలో కొంతకి తెలుసు ఈ విషయం. ఇంటిలో వాడే చీపురుని వాడడం లేదు కదా, పూజ గదికి ప్రత్యేకంగా ఒక చీపురును ఉంచుతాము కాబట్టి పూజ గదిలో చీపురుని వాడితే తప్పేమిటి అనుకుంటూ ఉంటారు మరికొంతమంది. ఈ పూజ గదిలో చీపురుని వాడడం వల్ల పొరపాటున కూడా చీపురు దేవుని ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ తగిలితే అది చాలా పెద్ద తప్పు అని పండితులు చెప్తున్నారు. మీరు పూజ గదిలో చీపురును వాడే బదులు ఒక క్లాత్ని వాడండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసి ఆ తర్వాత వారానికి ఒకసారి ఆ క్లాత్ని తడుపుకోండి. ఒకవేళ మీరు ఇప్పటివరకు పూజ గదిలో తెలియక చీకిపోయిన చీపురుని వాడారు, ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పూజ గదిని క్లాత్తో శుభ్రం చేసుకోండి. ఇంట్లో మూలన పెట్టుకోవాలి. అలాగే బయట వరండా ఊహించిన కొబ్బరి చీపురును కొంచెం నీటితో కడిగిన తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్లు కారిపోయిన తర్వాత చీపురు ఆరిపోయిన తర్వాత ఈ చీపురును ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి. వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్య సమస్యలు రాకుండా ఈశాన్యం వల్ల అస్సలు పెట్టకూడదు చీపురు. తూర్పు వైపున ఉన్న గోడకు ఆంచి పెట్టకూడదు. అలాగే ఆగ్నేయం వైపు గోడకు ఆయన చీపురును పెట్టకూడదు అని పండితులు చెప్తున్నారు. దీనికి వాస్తు ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, తూర్పు వైపున చీపురును పెట్టకూడదు. ఎందుకంటే తూర్పు వైపు దేవతా మందిరాలు నిర్మించుకుంటూ ఉంటాం కాబట్టి దేవుని పూజకు మందిరాలు అన్నీ తూర్పు వైపునే ఉంటాయి కాబట్టి తూర్పు వైపున చీపురును గోడకు ఆనించి ఉంచకూడదు. లేకపోతే ఆగ్నేయంలో వంటగదులు నిర్మించుకుంటూ ఉంటాము. వంటగదిలో చీపురుని ఎవరు పెట్టరు. ఎందుకంటే చీపురుకు చాలా చెత్త అంటి ఉంటుంది కాబట్టి, బ్యాక్టీరియా వంటివి ఉంటాయి కాబట్టి. ఇక ఆగ్నేయ దిశలో అంటే వంటగదిలో పెట్టుకోకూడదు చీపురు. పోతే ఈశాన్య దిశలో చీపురు పెడితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు అప్పులు భారీగా పెరిగిపోతాయి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి చీపురును తూర్పు వైపు ఆగ్నేయం ఈశాన్య మూలలో తప్ప నైరుతి వాయవ్య మూలలో పెట్టుకోవచ్చు. అంటే చీపురుని ఎక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు ఆగ్నేయ ఈశాన్య మూలలో పెట్టకూడదు, వాయవ్య మూలలో పెట్టవచ్చును. అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండే ప్రదేశం వాయవ్యం. అంటే నైరుతి వాయవ్యంలో చీపురుని ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి. చీపురును ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెడితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ధర్మంలో ఇల్లే దేవాలయం అని చెప్పారు. అందుకే ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది, పేదరికం రాదు. అందుకే చీపురుకు లక్ష్మీదేవికి డైరెక్ట్ సంబంధం ఉంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఆగమనం జరగాలంటే రాత్రి సమయంలో చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు.
అసలు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను చీపురు కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని మీ మనసులో కోరుకోండి. అలా పెట్టి రాత్రంతా వదిలి వేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ 2 యాలకులను తీసేసి డస్ట్బిన్లో పడేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. వరుసగా అయిన శుక్రవారం ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకుండే పేదరికం పోయి లాభం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో చిన్న పరిహారం చేసి పొందండి. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.